సార్ కట్టము అందరికీ న్యాయం చేయాలి. ఎవరు న్యాయం ఇస్తే అడుక్కుంటున్నారని నువ్వు ఎవరికైనా చూపించాలా? లేదంటే వదలొద్దు కాదు. ఒకరికన్నా కానీ న్యాయం చేయాలి. అప్పుడు సార్ కరెక్ట్ అని చెప్తాను నేను. ఇప్పుడు పగలగొట్టేది కాదు. ఫస్ట్ నుంచి నేను జీతం తీసుకున్నా కరెక్ట్ చేయాలి. ఎవరికన్నా కానీ న్యాయము ఒకరికొక రకం చేయకూడదు.
పైపు పైనే ఉంది, ఏసీ పైపు. అదే వాళ్ళు కూడా రమ్మను.
అందరికీ న్యాయం చేయాలి. చేసుకొని పోతే అయిపోయింది. చేయాల సార్, అన్ని చేపించాల.
అక్రమ కట్టడాలు కూల్చివేత.
సార్ మంచి పనే చేస్తున్నాడు, ప్రజలకు అందరికీ మంచిగా చేస్తున్నాడు. లేదండి.
ఉంది. తుఫాను ఉండడం వల్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి గౌరవ జిల్లా కలెక్టరు మరియు ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు మొత్తం అన్ని కాలువల్లో పూడికలు తీస్తున్నాము. సో ఒక 10 రోజుల క్రితము పడిన వర్షానికి ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఉండడం వలన మొత్తం నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేసి అన్ని ఇళ్ళు కూడా ముంపుకు గురైనాయి. సో ఇది 10 రోజుల ముందయింది. ఇప్పుడు పెద్ద వర్షం వస్తే మళ్ళీ అదే సిచ్యువేషన్ వస్తుందనే ఉద్దేశంతో సో ముందుగా కాలువల మీద ఉండే అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నాము.
సార్ మేడా.
అంటే మొదటిగా ఏది కూడా ఫస్ట్ స్టెప్ వేయాలా, మొదటిగా ఇది స్టార్ట్ చేస్తున్నాము. అంచెలంచెలుగా మిగిలిన ఏవైతే కాలువ మీద అక్రమంగా నిర్మాణం వేసి ఈ డ్రైనేజ్ వాటర్ పోకుండా అడ్డుపడుతున్నారో వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. అని కాదండి, అది వేరే సిచ్యువేషన్, ఇది వేరే సిచ్యువేషను. అంటే ఇది కొత్తగా అంటే అది వేరు, అది మొత్తము ప్రక్షాళన చేస్తున్నారు, అది దానికి దీనికి సంబంధం లేదు. కేవలం కాలువల మీద ఉండే అక్రమ నిర్మాణాలు మాత్రం తొలగిస్తున్నాము.